అందరికీ నమస్కారం. ముందుగా Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం కినపర్తి పంచాయతీ వలసంపేట గ్రామంలో బుధవారం సాయంత్రం గాలివాన కారణంగా చెదల శాంతమ్మ ఇంటి మీద జీలుకలు చెట్టు పడింది. దీంతో కుటుంబం శోకానికి గురైంది. అసలే శాంతమ్మ భర్తను కోల్పోయి కడు పేదరికంలో జీవిస్తున్నారని గ్రామస్తులు చెబుతున్నారు.
తీసినా.
అలాగే రాజవొమ్మంగి మండలం అమ్మిరేకుల కిమ్మలగెడ్డ గ్రామం నుంచి కూతురుని అత్తవారి ఇంటి నుంచి పురిటికి తీసుకుని వచ్చిందని, అసలు ఎండలో కమ్మలింటిలో తల దాచుకుంటున్న ఆ కుటుంబం గాలివానకు నిలవ నీడ లేకుండా పోయిందని, ప్రభుత్వ సహాయం వస్తుందా లేదా అనేది తెలియదు కానీ నిండు గర్భిణిగా ఉన్న కూతుర్ని చూస్తూ ఆ తల్లి పడే బాధ వర్ణనాతీతం అని అంటున్న స్థానికులు. వాకిట్లో కూతుర్ని పెట్టుకొని వంట చేస్తూ దేవుడా మాకు ఎందుకు ఈ బ్రతుకునిచ్చావు అని ఏడుస్తున్న ఆ తల్లిని ఓదార్స్తూ గ్రామస్తులు తలో చెయ్యి వేసి ఆ చెట్టును తొలగించారని, రాత్రి ఏం చేయలేని స్థితి, ఏదేమైనా రేపు తల దాచుకునేందుకు నివాసం ఏర్పాటు చేయాలని నలుగురు నాలుగు చేతులు వేసి ఆ తల్లి కష్టం నుండి కాపాడుదామని ధార్మిక సంస్థ సేవా ప్రతినిధి డివిడి ప్రసాదరావు ఓ ప్రకటనలో తెలిపారు.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.